Hi friends, welcome back to 5 star rating kitchen. Protein రిచ్గా ఉండే మిల్ మేకర్తో ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాం. తక్కువ ఆయిల్తో హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి చూడండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిల్ మేకర్లో మనం నీళ్ళు వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. వాసన ఏమన్నా ఉంటే పోద్ది. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని అదే కళాయిలో మనం 2 ఉల్లిపాయలను తీసుకోవాలి. నెక్స్ట్ 2 టమాటాలు తీసుకోండి. టమాటాకి ఎప్పుడైనా కానీ పైన ఉన్నది తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 2 టమాటాలని కళాయిలోనే పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం 6 వెల్లుల్లిపాయ రెమ్మలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నెక్స్ట్ 1 ఇంచు వరకు అల్లం తీసుకొని దీన్ని కూడా వేసేసుకోండి. ఎండుమిరపకాయలు 6 వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఒక 10 వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో ఒక పావు లీటర్ వరకు నీళ్లు వేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని అన్నింటినీ కూడా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఒకసారి మూత తీసి ఉడికే లేదో చెక్ చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అవ్వాలి, టమాటాలు కూడా మెత్తగా లేదో చూడండి. ఇంకా ఉడికిపోయినట్లయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని అన్నింటినీ కూడా ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అన్నీ కలిపి కాకుండా విడివిడిగా తీసుకోవాలి. ముందు ఒక స్ట్రైనర్లో టమాటాలు, ఉల్లిపాయలు, ఇంకా దీనిలోనే మనం వెల్లుల్లిపాయ రమ్మలు కూడా ఉడికించుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా వీటిలో వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. చిన్న అల్లం ముక్క కూడా ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. కళాయిలో ఉన్నాయి కదా మిల్ మేకరు ఇంకా పచ్చిమిరపకాయలు, వాటిని వేరే స్ట్రైనర్లోకి తీసుకోండి. స్ట్రైనర్లోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మిల్ మేకర్లో ఉన్న నీళ్ళన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఇలాగ నీళ్ళన్నీ వంపేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఇది వేసేసుకొని దానిలో 1 కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి, సుజీ రవ్వ. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరుగు తీసుకోవాలి. పుల్ల పెరుగైనా పర్లేదు, నార్మల్దైనా పర్లేదు. మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత బ్యాటర్ని బౌల్లో వేసేసుకోండి. అన్నీ సమానంగా తీసుకోవాలి. మనం సోయా చంక్స్ కూడా 1 కప్పు తీసుకున్నాం. ఇప్పుడు దీనిలో మనం ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ ఒకటి, దీన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్ కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఇదంతా కూడా బ్యాటర్ అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం ఇంకా నీళ్ళేమీ యాడ్ చేయనవసరం లేదు. మనం నీళ్లు లేకుండానే మనకి పిండి అంతా కూడా ఇలా రెడీ అవుద్ది. మనకి గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్నాం కదా టమాటాలు, అవి వాటిపైన టమాటాల పైన ఉన్న తొక్కంతా తీసేసుకోండి. మొత్తం లేయర్ లాగా వస్తుంది కదా, దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ టమాటాలన్నీ కొంచెం మెత్తగా చేసుకోండి. టమాటాలు ఉల్లిపాయలని మెత్తగా చేసేసుకోండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. ఆ మిక్సీ గిన్నెలో వీటిని అన్నింటినీ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కళాయిలో మనం నీళ్లు వదిలేసాం కదా, ఆ నీటిని దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోకి వంపేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో కోసం పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ 1 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా దీనిలో కరివేపాకు, ఎండుమిరపకాయలు వీటిని అన్నింటినీ వేసేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చట్నీ తయారు చేసుకున్నాం. ఈ చట్నీకి కావాల్సిన తాలింపు కూడా రెడీ చేసుకున్నాం. ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత చట్నీలో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. చాలా సింపుల్గా ఒకేసారి మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైంలో కాకుండా తక్కువ టైంలోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మొత్తం పోపు వేస్తాం కదా, చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మొత్తం కలుపుకున్న తర్వాత ఆల్రెడీ పిండి కలిపి ఉంచుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం వంట సోడా ఉంటే పావు స్పూన్ వరకు వేసుకోండి. ఇక్కడ నేను ఈనో వేసుకుంటున్నాను. ఈనో ఉన్నవాళ్ళు ఈనో వేసుకోండి. ఒక చిన్న ప్యాకెట్ 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన యాక్టివ్ చేయడానికి మనం కొంచెం వాటర్ని 1 స్పూన్ వరకు వేసుకున్నట్లయితే చక్కగా నురగలాగా వస్తుంది. ఇప్పుడు ఇది పిండి అంతట్లో కూడా బాగా కలిపేసుకోవాలి. ఈనో లేదనుకోండి వంట సోడా అయినా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. అప్పటికప్పుడు తయారు చేసుకున్నాం కాబట్టి మనకి పులవడానికి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత నూనె వేసుకోండి. ఇప్పుడు ఈ నూనె అంతా కూడా మనకి పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నువ్వులు వేసుకోండి. 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బోన్స్ కూడా గట్టి పడతాయి పిల్లలకి. ఇప్పుడు పిండంతా వేసేసుకొని ఇలాగా పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. వేసేటప్పుడు మరీ లావుగా ఉండకూడదు, మరీ పల్చగా దోశలాగా కాకుండా మీడియం మందంలో ఉండేలాగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు అలానే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూడండి, వెనక వైపు అంతా కూడా కాలిపోయినట్టు పైనంతా కలర్ మారిపోవాలి. ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసుకోండి. వెనక వైపు తిప్పిన తర్వాత నువ్వులన్నీ కూడా చక్కగా వేగి కనిపిస్తూ ఉంటాయి.
ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలానే వదిలేసినట్లయితే చక్కగా మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోద్ది. మిల్ మేకర్తో తయారు చేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులు కూడా కాల్షియం పెంచుతుంది కాబట్టి ఇలాంటి పిల్లలకి అప్పుడప్పుడు చేస్తూ ఉన్నట్లయితే పిల్లల్లో మనకి ఎటువంటి విటమిన్లు తగ్గకుండా చక్కగా హెల్తీగా ఉంటారు. ఇలాంటి హెల్తీ రెసిపీల కోసం తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. Thank you.